సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం మనం శ్రీ గురు సిద్ధారూఢ స్వామి జీవిత గురించి వివరించుకుంటూ వస్తున్నాం. గత వారం శ్రీగురుడు గురువును అన్వేషిస్తూ బయలుదేరినప్పుడు వారి స్నేహితులైన సోమప్ప, భీమప్ప గారు వాళ్ళు కూడా దీంతో ప్రయాణం అయ్యారు. ఆ ప్రయాణంలో అలసట చెందారు, మనసు చలించింది. తర్వాత వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోవడానికి ప్రయాణ సన్నాహాలు చేశారు. అప్పుడు ఒక మాట అంటాడు, గురువు యొక్క దర్శనం లభించడం అంత దుర్లభం. ఇంకా మిగతా ఏమన్నా లభించవచ్చు, ధనం లభించవచ్చు, కీర్తి లభించవచ్చు, అధికారం లభించవచ్చు, భార్యాబిడ్డ లభించవచ్చు. అంతేకాకుండా మన ఆత్మ స్థితిని లేకపోతే మన ఆత్మోన్నతిని వివరించే లేకపోతే ఆత్మోన్నతిని తీసుకువెళ్ళే గురువు దొరకడం ఇంకా దుర్లభం అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ స్నేహితులు వెళ్ళిపోయారు. కానీ శ్రీగురుడు సిద్ధారూఢుడు మాత్రం తన లక్ష్యం కోసంగా ఎటువైనా సరే మనం దాన్ని సాధించాలి అంటే గురువును తెలుసుకోవాలి అని బయలుదేరాడు. ఆయన బయలుదేరుతూ బయలుదేరుతూ హైదరాబాద్ నగరం చేరారు. హైదరాబాద్ అంటే మన ఆంధ్రదేశంలో ఉన్న హైదరాబాద్. ఆయన ఉన్నదేమో బీదర్. అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరాడు. హైదరాబాద్ గోల్కొండకు వెళ్ళాడు. గోల్కొండలో ఒక గుహలో ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తున్నప్పుడు అతనికి నువ్వు దక్షిణ దిక్కుగా ప్రయాణం సాగిస్తే నీకు సద్గురు దర్శనం అవుతుందని స్ఫురించింది. హైదరాబాద్ నుంచి దక్షిణ దిశగా అంటేనే ఇతను బయలుదేరాడు. అంటే అంటే ధ్యానంలో ఇది స్ఫురిస్తుందా అంటే సాధనలో పరిపక్వత చెందుతూ ఉన్నప్పుడు, పరిపక్వతనికి వెళుతూ ఉన్నప్పుడు తప్పకుండా వాడేటువంటి దివ్య సందేశాలు లభిస్తుంది, దర్శనమిస్తుంది. ఇది మన మిలారప చరిత్రలో కూడా చూసాం. అంటే మిలారప చరిత్రలో సహజంగా మనలో కొంచెం సాధనాపరంగా ఉన్న వాళ్ళ స్థితి కూడా చూస్తే కూడా వాళ్ళకి స్ఫురిస్తుంది. అది గమనిస్తే అర్థమవుతుంది. ఒకటి మీరున్నారనుకోండి, మీరు ఒక పనికి ఎవరినో పిలవాలనుకుంటున్నారు. అనుకుంటున్నప్పుడు మీకేమనిపిస్తుంది ఉన్నట్టండి, వేరే ఒక గుర్తొస్తాడు. ఆ వ్యక్తి గుర్తొస్తానే సరే ఆ వ్యక్తి చెప్దామనే అని మీరు అనుకుంటారు. అనుకుని దిగంగానే బజార్లో పోతుంటే ఆ వ్యక్తి కనపడతాడు.
ఆ వ్యక్తే కనబడతాడు. ఆ వ్యక్తి బండిలో పోతా ఉన్నాడు ఫాస్ట్గా. ఆ వ్యక్తి కనబడి చెప్పాలనుకున్నామే, చెప్పలేకపోయామే అని అనుకుంటాడు. అనుకుని బజార్లో పని చూసుకొని మళ్ళా వస్తూ ఉంటే ఆ వ్యక్తి ఎదురు పడతాడు. మళ్ళా అది ఇప్పుడు ఆగుతాడు. నమస్కారం సార్ అంటాడు. అంటే ఈ ఈ దశ వచ్చిన వ్యక్తి నీకోసం చూస్తాను అంటాడు. ఏం సార్ సంగతి అంటాడు. పలాని పని అంటాడు. ఎక్కడ బండి అంటాడు. చూపించన్నాడు. బండి చూపిస్తున్నాడు, తీసుకుపోతుంటాడు. ఇది జరుగుతుండేది సహజంగా. అట్లాగే ఈ వ్యక్తికి కూడా, సిద్ధుడికి కూడా నువ్వు దక్షిణ దేశ ప్రయాణం సాగిస్తే నీ గురుదర్శనం లభిస్తుంది అని చెప్పగానే వెంటనే బయలుదేరాడు. ఇంకా దక్షిణం అంటే శ్రీశైలం చేరాడు. అక్కడ సూర్య సింహాసన మఠం అని ఒకటి ఉంది. అంటే పేరులోనే మనం అర్థం చేసుకోగలుగుతాం. సూర్య సింహాసన మఠం వెళ్ళి ఆ స్వామి దర్శించాడు. అక్కడ స్వామి మఠంలో స్వామి ఉంటాడు కదా, సూర్య సింహాసన మఠం. సూర్యుడు అంటే జ్ఞానం, జ్ఞానాన్ని అధిష్ఠించిన అధిరోహించిన మఠమని మనం భావించుకుంటామండి. ఎందుకంటే ఒక్కొక్క పదం ఉన్నప్పుడు దాంట్లో ఏదో గుణార్థం ఒకటి ఉంటుంది. సూర్య సింహాసన మఠము జ్ఞానాన్ని అధిష్ఠించి ఉన్న ఒక ప్రాంతము లేకపోతే ఒక ప్రదేశము. అంటే ఏంటి? జ్ఞానాన్ని అధిష్ఠించున్నవాడు అక్కడ స్వామివారు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి వెళ్ళగానే నమస్కారం పెట్టాడు. సిద్ధుడా చిన్నపిల్లవాడు అంటే ఏంటి, ఏడు సంవత్సరాలు బయట నుంచే బయలుదేరాడు. అంటే పది సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా ప్రస్తుతానికి అప్పటికి. వెంటనే నువ్వెవరే బిడ్డ అన్నాడు. బిడ్డ నువ్వెవరు, ఇంత చిన్న వయసులో ఇల్లు విడిచి దేని దేనికి వస్తున్నావు, ఇంత చిన్న వయసులో దేనికోసం బయలుదేరావని అడిగాడు. అంటేనే అతడు అన్నాడు, తాను సద్గురుని వెతుక్కుంటూ వస్తున్నానని చెప్పాడు. నేను సద్గురుని వెతుక్కుంటున్నాను, అందుకోసం ప్రయాణం సాగిస్తానని చెప్పాడు. అన్నప్పుడు సద్గురు కృప పొందడానికి సాధనాలు ఏమిటి అని అడిగాడు. ప్రశ్నిస్తున్నాడు గురువు గారు. సద్గురు కృప కోసం నువ్వు బయలుదేరావు, మరి సద్గురు కృప పొందడానికి సాధనాలు ఏంటి అంటే నువ్వు తెలుసుకుని బయలుదేరుతున్నావా, తెలుసుకున్న దానిని సరి చూసుకోవడానికి కోసం బయలుదేరుతున్నావా, లేదా ఏమి తెలుసుకోకుండానే లేదా గురువు కావాలి, గురు దర్శనం కావాలి, ఆ గురువు ఇస్తాడనేసి బయలుదేరావా? ఇన్ని ప్రశ్నలు అందులో ఉంటాయి. ఎందుకంటే సద్గురువుకు తెలుసుకోవడానికి సాధనాలు ఏమిటి అని ప్రశ్నించాడు. అంటే నీకు ఎంత మాత్రం తెలుసు, ఎంత మాత్రం నీకు అవగాహన ఉంది ఏది సద్గురువు పట్ల అని ప్రశ్నించాడు. వెంటనే ఆయన అంటున్నాడు, వివేకాది నాలుగు సాధనాలతో ఈ సంసార దుఃఖమయమని తెలుసుకుని వివేకము అనే నాలుగు సాధనాలతో ఈ సంసార దుఃఖమేమో తెలుసుకొని వేశ్య తన విటుల కోసం తన మనసు లగ్నం చేసినట్లుగా మోక్షాపేక్ష గలవాడు పరమ దుఃఖమునందే మనసు లగ్నం చేస్తాడు. ఇది సిద్ధుడి యొక్క సమాధానం. వివేకాది నాలుగు సాధనాలతో ఈ జీవితం అంతా కూడా దుఃఖమయం అని తెలుసుకున్నా. అంటే వీటి ద్వారా నేను సాధన చేయదలుచుకున్నా, వీటి ద్వారా నేను సద్గురుని వెతకదలుచుకున్నా. రెండవది, వేశ్య తన విటుల కోసంగా తన మనసంతా ఏ విధంగా లగ్నం చేస్తుందో అదేవిధంగానే మా మనసు కూడా ఆ నా మనసు కూడా ఆ పరమపదాన్ని సుఖాన్ని మీద నేను లగ్నం చేస్తాను అని చెప్తూ వివరిస్తున్నాడు. ఇందులో ఉన్న వివేకం చెప్పాడు. అంటే ఆలోచన తత్వం, ఏది మంచి ఏది చెడు, ఏ మార్గం వెళ్ళాలి. తర్వాత అహంకారం అంటే తెలుసుకుంటే అహంకారం కూడా వస్తుంది. ఇది నాకు అహంకారం తెలుసుకోవాలి, తెలుసుకోవాలి వివేకం కావాలి. అహంకారం అంటే ఏంటి? సర్వాన్ని నేనే తెలుసుకుంటున్నాను అనే భ్రమ. ముందు వివేకం, వివేకం తెలుసుకుంటున్నాను అన్నాడు అంటే అహంకారం వస్తుంది. అంటే నేనే తెలుసుకున్నాను అంటే మనకు తెలియబడేది తెలియజెప్పేది ఒకడు ఉన్నాడు అని భావించడం నిరహంకారం. కాబట్టి ఇక్కడ ఆ అహంకారం అనే భ్రమ. ఇక్కడ మమకారము అంటే మన ఎదురుగా ఉన్న కనిపించే సకల వస్తువులన్నీ తనవే అని భావం. అహము కారమే, మమ కారమే. అంటే అన్నీ కూడా వాస్తవం, ఇవన్నీ నాది నావి అనుకోవడం కూడా భ్రమ. అంటే ఇటువంటి సాధనాల ద్వారా సద్గురుని వెతుక్కోవాలి, సద్గురుని తెలుసుకోవాలి అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. ఇది ఒకటేమో వివేకం, రెండవదేమో అహంకారం, మూడవదేమో మమకారం. ఈ విధమైన ఆలోచనలతో జడ పదార్థము చేతన పదార్థము వేరుపరిచి తెలుసుకోవడమే ఆత్మానత్వ వివేకము. అంటే జడము ఇది చేతనము అని వేరుపరిచి తెలుసుకోవడమే ఆత్మానత్వ వివేకము. అంటే ఇది ప్రాణం ఉంది, ఇది ప్రాణం లేదు అనే భావాన్ని తెలుసుకోవడం ఆత్మానత్వ వివేకమట. ఇటువంటి ఆలోచనతో తనకు అన్యమైన ఇహపర లోకాలన్నీ భోగభాగ్యాలన్నీ దుఃఖమయమని తెలుసుకుని ఇక కోతి వలె విషయాల మీద పరిగెట్టే మనసును అరికట్టడియే శమము.
ముందు వివేకము, రెండోది అహంకారం, మూడోది మమకారం, నాలుగోది వైరాగ్యం. వైరాగ్యం ఎటువంటి? ఇవన్నీ భోగభాగ్యాలన్నీ కూడా దుఃఖమని తెలుసుకుని వాటిని తృణప్రాయంగా, తృణం అంటే గడ్డిపోతలాగా తిరస్కరించడమే వైరాగ్యము. వివేకం ఉంటేనే ఆలోచన కలుగుతుంది, ఇది మంచి ఇది చెడు. అంటే వివేకం అహంకారం ఒకటి వస్తుంది, ఒరే అహంకారం అంటే నేను తెలుసుకున్నాను భావన. మూడోది మమకారం, అన్నీ నావే అనేది భ్రమ. ఇవి తెలుసుకునేవాడు వాళ్ళు వైరాగ్యం ఉంటుంది. ఇవన్నీ వాస్తవం కాదు, ఇవన్నీ శాశ్వతం కాదు, ఈ గడ్డిపోతే సమానం. మరి మనకేం కావాలి? భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి, సద్గురు యొక్క అనుగ్రహం కావాలి. అది మాత్రమే శాశ్వతం. సద్గురు యొక్క అనుగ్రహం ఉంటే ఇవన్నీ దానంతటి వస్తుంది. ఇటు లౌకికము ఇటు పారమార్థికము రెండు మనకి సంప్రాప్తిస్తుంది అని తెలుసుకొని లౌకిక విషయాల పట్ల విముఖత కలిగి ఉండడమే వైరాగ్యం. ఇంకోటి ఇంకెప్పుడు వివేక వైరాగ్యం రెండు వచ్చేసినాయి సాధన చతుష్టయంలో. ఇంకోటి సత్సంపత్తి. ఆ సత్సంపత్తిలో సమం ఒకటి. సమం అంటే మనం ఏమనుకుంటున్నాము అంటే ఒక్కొక్కరు ఒక నిర్వచనం చెప్పుకున్నారు. మనసులో ఒకటి బాధ పెట్టకుండా ఉండడం అంటే అంటే మనసును కంట్రోల్ చేసుకోవడం. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడు? కోతి వలె విషయాల మీద పరిగెత్తే మనసును అరికట్టటే శమము. మనసులో ఇతరుని నిందించకుండా ఉండడం అంటే మనసు అరికట్టాలి. ఈ మనసు కోతి లాంటిది కాబట్టి ఈ మనసు, ఈ కోతి లాంటి మనసుని విషయాల మీద పరిగెత్తకుండా అరికట్టడమే శమము. భావాలన్నీ ఒకటేనండి. ఇక్కడ భాష వేరు వేరుగా ఉంటుంది, ఒక్కొక్క మహాత్ముడు ఒక్కొక్క భాషగా చెప్తున్నాడు అంతే. ఇక్కడ కోతిగా వర్ణించాడు. ఆ కోతి లాంటి మనసు ఎగురు ఎగురు పడుతుంటుంది కాబట్టి దాన్ని అరికట్టడమే శమమునైనా. ఈ షట్సంపత్తిలో ఇది ఒకటి. సాధారణ దశ నాలుగు: వివేకము, వైరాగ్యము, సత్సంపత్తి, ముముక్షత్వము. ఈ సత్సంపత్తి గురించి మనం వివరిస్తున్నారు. ఇక్కడ శమం అంటే కోతి వల్లే పరిగెత్తే మనసుని అరికట్టడమే శమము. ఇంకోటి దమము. దమం అంటే బాహ్య విషయాల మీద కొట్టుమిట్టాడే జ్ఞానేంద్రియాన్ని అరికట్టడమే. అంటే మాటలో కానీ చేతలో కానీ ఈ జ్ఞానేంద్రియాన్ని ద్వారానే, ఇప్పుడు కంటి ద్వారానే దుష్ట స్వభావం కలుగుతుంది, మాట ద్వారా దుష్ట స్వభావం కలుగుతుంది. కాబట్టి వాటిని అరికట్టు, దానిని దమము. అంటే బాహ్య విషయాలు కొట్టిపెట్టాడే జ్ఞానేంద్రియాలని మనం కంట్రోల్ చేసుకోవడం, దానిని దమము అన్నాడు. తర్వాత శ్రద్ధ చెప్పాడు.
గురువు యందు శాస్త్రము యందు సడని విశ్వాసం కలిగి ఉండడమే శ్రద్ధ. అంటే గురువు అన్వేషణ విన్నప్పుడు గురువు అన్వేషిస్తున్నావు కదా, నువ్వు ఏ సాధన చేస్తున్నావని ప్రశ్నిస్తాడనమాట ఈ సిద్ధారూఢ స్వామి ఒక గురువు గారు. అప్పుడు ఈ సిద్ధారూఢ స్వామి పది సంవత్సరాల వయసులోనే ఇది సమాధానం చెప్తున్నాడు. సమము దమమైన తర్వాత శ్రద్ధ, నీ గురువు పట్ల శ్రద్ధ, శాస్త్రం పట్ల శ్రద్ధ కలిగి ఉండడమే. అటువంటి శ్రద్ధని నిత్యకర్మని ఉపాసన చేస్తూ మనసులో కలిగే సంకల్పం వికల్పాలని దూరం చేసుకుంటూ చిత్తం స్థైర్యంగా ఉండడమే సమాధానం. అంటే ఏంటి? అన్నిటి పట్ల సమభావం కలిగి ఉండడం సమాధానం. అప్పుడు అహంకార మమకారానికి తావు లేకుండా ఉండడం సమాధానం. ఇంకొకటి నాలుగోది ఉపరీతి అన్నాడు. ఈ ఉపరీతి అంటే స్థిరమైన మనసును మరల విష ఇతర విషయం లేకుండా పోకుండా చూసుకోవడం, అంటే ఇంద్రియ నిగ్రహము. ఇంకోటి తితిక్ష. ఈ తితిక్ష అంటే శీతోష్ణ పట్ల కూడా సమభావం కలిగి ఉండడం, అంటే సహనం కలిగి ఉండడం. వీటి ద్వారానే నేను గురువును అన్వేషించడానికి నేను బయలుదేరాను అని ఆ సూర్యసింహాసన మఠంలో కూడా స్వాములు వారు చెప్తున్నాడు. మళ్ళీ ఇక్కడ అంటే సాధనా సంపత్తి, సాధనా సిస్టమ్ ఏమిటి అనేది వివేక వైరాగ్యాలతో సత్సంపత్తి, ముముక్షత్వము, ఈ నాలుగు ద్వారానే సాధించే తప్ప గురువు అన్వేషణకి నువ్వు అర్హుడు కావు. విషయం తెలియకుండా నువ్వు గురువు ఏం వెళ్తావు, ఏం దర్శిస్తావు, ఏం కోరుతావు? కోరికలతో కోరుతావు. కానీ నిత్య సంతృప్తిని మనం కోరలేము. నిత్య సంతృప్తి కోరాలంటే నీలో ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన ద్వారా ఏది విడిచిపెట్టాలో తెలుసుకోవాలి, అది వైరాగ్యం. తద్వారా నీలో ఉన్న సమము దమము ఉపరతి తిథికి సమాధానము శ్రద్ధ, ఈ ఆరుటి ద్వారా అసలైన విషయాన్ని నువ్వు సంగ్రహి గ్రహించగలగాలి. అలా గ్రహిస్తే నీకు ముముక్షత్వం వస్తుంది అని ఈ చెప్పేటప్పటికీ ఆ చిన్న పిల్లవాడి చూసి మాటలు చూసి ముగ్ధుడయ్యాడు ఆ స్వామి. వెంటనే చిన్నపిల్లవాడు అంత సమాధానం చెప్పేటికి అతనికి ఆప్యాయత చూసినాడు. అంటే ఇతడు గత జన్మలోని అనంతమైన తపస్సు చేసిన తపస్సు కలిగి ఉండాలి. లేకపోతే జనాలను సంసార సాగరాన్ని దరిచేర్చడానికి దిగి వచ్చిన శివుడయ్యన ఉండాలి. నువ్వు త్వరలో సద్గురుని కలుసుకుంటావు, వారిని నువ్వు జ్ఞానాన్ని పొంది జగద్గురువై ఈ జ్ఞానజ్యోతిని నువ్వు వెలిగిస్తావు, నీ కీర్తి నలుగురిలా అర్పించుకాక అని ఆశీర్వదిస్తాడు.